అందరికీ నమస్కారం అండి.
బ్రహ్మాండంగా ఉంటుంది. నువ్వు మాట్లాడి చేయక, నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అంతే.
నా పేరు రాజేష్. ఈరోజు వచ్చేసి మనం కొంచెం ఒక లాంగ్ వీడియో అండి.
మొత్తం పీకి పడదొప్పాను బయట చెప్పడానికి.
ఏంటంటే ఒక పెద్ద వాటర్ ఫాల్ అన్నమాట. షియాంగ్ అని షింగ్యాంగ్ అని ఒక ఏరియా అన్నమాట, జెంజో దగ్గరే.
వామ్మో తమను బురాంగ్ ఊరించేసినారా తీయందా
అక్కడ ఒక వాటర్ ఫాల్. ఇక్కడ నుంచి 1.5 అవర్ జర్నీ అండి. దగ్గర అంటే మరీ అంత దగ్గరేం కాదు, ఆల్మోస్ట్ లైక్ 80 కిలోమీటర్స్.
ఏ
అయితే ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే పెద్ద వాటర్ ఫాల్ అన్నమాట, విత్ ఐస్, చల్లటి ప్రశాంతమైన వాతావరణం.
హా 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 ఏంలో చేంజ్ చేసుకోవాలా?
కానీ చలి కూడా సూపర్ ఉంటుంది అన్నమాట. సో అక్కడికి వచ్చాం మేము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఫారినర్స్ లోపలికి వెళ్ళాలంటే ఇన్సూరెన్స్ తీసుకోవాలి. ఇన్సూరెన్స్ తీసుకున్న తర్వాత ఇంకా మా జర్నీ స్టార్ట్ అయింది.
你看看哪个好一点？
జర్నీ స్టార్ట్ అవుతూ ఇంక బస్సుల్లోని ఏంటంటే పైకి వెళ్ళడానికి కార్లని ప్రిఫర్ చేయరు.
这边
ఎందుకంటే కార్లు కనుక ఎక్కడన్నా స్ట్రక్ అయ్యాయి అంటే మళ్ళీ వాళ్ళని రెస్క్యూ మిషన్ అది ఇది చాలా ఇబ్బందిగా ఉంటుంది. రోడ్లు చూడండి, ఏదో భూచక్రం తిప్పినట్టు తిప్పుతున్నాడు వాడు. మాకైతే చాలా భయం వేసిందండి చెప్పాలంటే. వాడు డ్రైవింగ్ అటు తగలెట్ట అటు ఇటు అటు ఇటు ఓ తిప్పేస్తున్నాడు అంతే. దాని నుంచి ఇదిగో కొండలు, మేము ఎక్కాల్సిన కొండలు అన్నమాట ఇవి. అక్కడికి వెళ్ళడానికి మాత్రం ఎలాంటి రోడ్డువే ఉండదు, ఒక మనం నడుచుకుంటూ వెళ్ళటం. ఎందుకంటే న్యాచురల్గా ఉండాలని చెప్పేసి వాళ్ళు అలాగే పెట్టారు. సో ఇక్కడికి వచ్చాం. ఇక్కడ బస్సు వచ్చేసి లాస్ట్ స్టాప్. ఒకసారి మీరు చూడండి, అక్కడ ఒక కొండ పైన ఒక విగ్రహంలా ఉంది. అదే ఒక యాక్చువల్లీ ఒక నక్క పైకి అరుస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అలాగే నక్క కొండ అంటారండి అది కూడా. సో మనం లోపలికైతే ఎంటర్ అవుదాం. బస్సులు అయితే ఇక్కడ దాకా మాత్రం వస్తాయి. ఇక్కడ నుంచి మొత్తం అంతా మనం క్లైంబింగ్ అన్నమాట. చూద్దాం రండి ఎలా ఉంటుందో ఆ క్లైంబింగ్. ఎంట్రన్స్ మాత్రం చల్లగా ఉంది, గాలి వేస్తుంది. ఇంకా ఇది వచ్చేసి ఎంట్రీ గేట్ మాట. ఏదో హెవెన్ ఎంట్రీ గేట్ లాగా ఓ రేంజ్లో ఉంది యాక్చువల్గా చూడడానికి.
స్నో కొండలు
ఇదిగోండి, ఇదే అండి ఎంట్రీ గేట్. మనం లోపలికి వెళ్తాక బయట చూడండి స్నో గ్లాసెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి, మొత్తం అన్ని ఎక్కువ మంచులు మంచు పర్వతాల్లాగా.
ఇక్కడ వాటర్ నో రిస్ట్రిక్షన్ రా, దూకేయచ్చు.
మనం ఇప్పుడు ఆ మంచు పర్వతాల దగ్గరికి వెళ్తున్నామండి, చూద్దాం ఎలా ఉంటుందో లోపల.
దూకాలంటే దూకే ఉంటాయి ఉంటాయి ఎవరు ఉంటాయి.
కానీ ఒక్కడు మాత్రం భలే మెచ్చుకోవచ్చండి, ఆ గోడలు అవి మాత్రం భలే చేశారు. ఇది కాయిన్ మాట. పురాతన టైంలో ఇదే కాయిన్ వాడుకల్లో ఉండేది, వీళ్ళు సిల్వర్లో. సో ఆ కాయిన్ చూపించారు ఆ ఏరియాలో ఉన్న వాళ్ళకి. చూడండి అక్కడ వెనకాల వచ్చేసి మంచు పర్వతం, ఎదరొచ్చేసి ఇంక ఇలా ఆటలు ఆడుతున్నారు చూడండి చిన్నపిల్లలందరూ. అది వెళ్ళే ముందు ఒక బ్రిడ్జిలు దాటుకుంటూ వెళ్ళాలన్నమాట. యాక్చువల్లీ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ అన్ని ఈ బ్రిడ్జిలే ఉంటాయి. కనీసం 5-6 బ్రిడ్జిలు మనం దాటుతాం. దాంతోపాటు ఇంకా చల్లటి ప్రకృతి ఇవన్నీ చూసిన తర్వాత కానీ ఆ వాటర్ ఫాల్ దగ్గరికి మనం వెళ్ళలేమండి. చాలామంది అంటారు insurance తీసుకోవాలన్నమాట.
Wow, shaking,
insurance ఏంటంటే అది ఏదో అయిపోద్దని కాదండి, అంటే సడన్గా కాళ్ళు బెనకడాలు కానీ ఇలాంటివి చేయడానికి కానీ వాళ్ళు పే చేస్తారు.
too much shaking.
ఇన్సూరెన్స్ తీసుకున్నా తీసుకోపోయినా ప్రాబ్లం ఏమీ లేదండి. కాకపోతే తీసుకోవడం చాలా మంచిది, ఒక 30 ఏళ్ళు ఎక్స్ట్రా అంతే. కానీ ఆ ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకు సేఫ్టీ ఉంటుంది. ఏదన్నా అవ్వకూడదు ఏదన్నా అయితే వాళ్ళు వెంట వెంటనే అక్కడికి వచ్చి మనం రెస్క్యూ చేస్తారు. సో ఖచ్చితంగా తీసుకోండి ఎవరన్నా ఇన్సూరెన్స్ మాత్రం ఖచ్చితంగా. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఒక ఏదో క్రిస్మస్ వేడుకల్లా తయారు చేశారు యాక్చువల్లీ. అక్కడ పెద్ద స్నో క్యాసులు. ఇదిగోండి ఇక్కడైతే జనాలు ఓ ఆడేసుకుంటున్నారు ఇంకా స్నోలో పడి.
ఎరా నువ్వు తీసుకో వీడియోలు.
ఏయ్ నిజంగా క్రిస్మస్ తాత.
పాపం.
క్రిస్మస్ తాత ఎలాగైపోయాడు.
వీళ్ళ ఇక్కడున్న అమ్మాయిలండి చిన్నపిల్లలానే ప్రవర్తిస్తారండి యాక్చువల్గా ఎంత ఎదిగినా కానీ.
క్రిస్మస్ తాత become freeze. Santa Claus.
అదిగోండి స్నో, అవి ఏంటో నాకేం అర్థం కావట్లేదండి. అదేంటో మీరు చెప్పండి. స్నో తాత 2024 అంట, ఇంకేంటి ఎప్పుడో అయిపోయింది అంతా. ఓకే, ఇప్పుడు చూడండి లోపల చూడండి.
Oh, wait, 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 wait.
ఇక్కడికి వచ్చి అందరూ ఏంటంటే ఫోటోలు తీసుకుంటూ ఉంటారు.
Video.
ఏంటంటే స్నోలో ఉన్నట్టు ఒక ఫీలింగ్ మాట. అదిగోండి అది తీసుకోవడం. అవి ఏవి తినేవి కాదండి, ఇక్కడ లోపల ఉన్నాయన్నీ ఆర్టిఫిషియల్. సో జస్ట్ ఎవరన్నా వచ్చి ఇక్కడ ఫోటోలు తీసుకోవాలంటే మాత్రం కంపల్సరీ ఫోటోలు తీసుకుని వెళ్తూ ఉంటారు.
Okay, what are those actually? Cherries.
వెనకాల ఒక క్రిస్మస్ వేడుకల్లా ఒకలాగా తయారు చేశారన్నమాట. ఎందుకంటే స్నో వచ్చిందంటే ఇంకా క్రిస్మస్ లానే ఇంకా ఆ టైప్లో మాట. ఎన్నిసార్లు అయినా సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఇంకా చూడండి, ఇంకా నడుస్తే వాళ్ళతో జారిపోతుందండి. యాక్చువల్లీ నేను వేసుకొచ్చిన షూస్ దీనికి కరెక్ట్ కాదు ఈ హైకింగ్కి, ఎందుకంటే చాలా జారుతుంది నా షూ వచ్చేసి. చాలా రిగ్రెట్ ఫీల్ అవుతుంది, ఏదో మంచి షూ వేసుకోవాల్సింది. ఆ స్నో అయితే ఇది చూడండి మేపల్ లీవ్స్ లాగా రియల్గా ఉన్నాయి. అది కొంచెం ఎలా జారుతుందంటే అలా జారుతుందండి బాబు. ఆ షూ అనవసరంగా వేసుకొచ్చాను నిజంగా. అది ఎవరన్నా మాత్రం హైకింగ్కి ఇలాంటి చోట్లకి వెళ్ళినప్పుడు మాత్రం మంచి హైకింగ్ షూస్ మాత్రం వేసుకోండి. ఎలాంటి నాకులాగా అలా షూస్ వేసుకోకండి, ఊరికనే జారిపోతుంది. ఇంకా ఎదరికలా నడుచుకుంటూ వచ్చేసరికి ఇదిగోండి ఆ పక్కన ఏదో స్నో క్యాస్లు, ఇంక ఇవన్నీ ఫోటోలు తీయడానికే, ఇంకెందుకు ఇంకేం దేనికి కాదు యాక్చువల్లీ. చూడండి అక్కడ నుంచి ఏదో పెద్ద సూపర్ స్టార్లా ఫోటోలు తీసుకోవచ్చు అన్నమాట, దానికి మించి ఏం లేదు. ఆ పక్కన చూస్తేనే అది గ్లేషియర్స్ కరిగిపోయి, అది ఆ మంచు కరిగిపోయి కింద నుంచి వాటర్లు అలా ప్రవహిస్తున్నాయి అన్నమాట. అవి కూడా చాలా చాలా స్పీడ్గా వెళ్తున్నాయి వాటర్ వచ్చేసి. కానీ వాటర్ ఫ్లోటింగ్ మాత్రం ఇక్కడి నుంచి అనుకుంటే మాత్రం తప్పండోయ్. అది ఫస్ట్ ఎక్కడ ఆ వాటర్ ఫాల్ దగ్గర నుంచి వస్తున్నాయి అన్నమాట. చాలా లాంగ్ జర్నీ అండి ఆడికి వెళ్ళడానికి. వెళ్ళే ముందు ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళొచ్చు అన్నమాట. చూడండి ఆ వాటర్ చూడండి. వీళ్ళ ఏదో నది అంటారండి, ఇది ఏ నదో గుర్తులేదు నాకు. అదిగోండి వాటర్ మాత్రం ఎలా వస్తుంది, ఎంత క్లీన్గా ఉన్నాయి చూడండి ప్యూర్గా. ఇంక ఈ జనాలు అయితే ఇక్కడ ఆడుతున్నారు. యాక్చువల్లీ ఇది వాటర్తో నిండిపోయింది యాక్చువల్లీ. కాకపోతే ఏంటంటే పైన ఫ్రీజ్ అయిపోవడం వల్ల ఎవడికి వాడు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అదంతా వాటర్ అండి, వాటర్ వచ్చేది అలాగ గడ్డగట్టిపోయింది అన్నమాట చలికి, దానికి మించి ఏం లేదండి. చూడండి జనాలు అయితే మాత్రం రేంజ్లో ఆడుకుంటున్నారు, మామూలుగా కాదు. అది చూడండి దానికి కాళ్ళు జారిపోతున్నాయి, అందుకే మెల్లమెల్లగా తీసేయడం కన్నా అలాగే నడుచుకుంటూ వెళ్తుంది, పైన గీచుకుంటూ వెళ్తుంది యాక్చువల్లీ. ఇలాంటి స్నోలు మన ఇండియాలో ఉంటే ఎంత బాగుంటుందండి నిజంగా. అంటే నార్త్ సైడ్ ఉంటారండి, సౌత్లో మన రాజమండ్రి, కొవ్వూరు, ఏలూరు ఇలాంటి సైడ్లో ఉండవు కదా, అందుగురించి హ్యాపీగా పడుకున్నాడు. ఐస్ అమ్ముకునేవాడు తప్ప ఎవడికి పని చేయదండి చెప్పాలంటే. కానీ ఫోటోలు తీసుకోవడం మాత్రం సూపర్. అదేదో పడింది చూడండి పాపం, అయ్యయ్యో బా దేవుడా, చాలా గట్టి తాగినట్టుంది దెబ్బ.
Finish 不用不用。
ఇంకా పైకి వచ్చేసరికి పైన ఇంకా జారిపోద్ది అన్నమాట. పైన చాలా లోతు మాట అది. సో అక్కడికి మాత్రం వెళ్ళొద్దు అన్నారు, అది రిస్ట్రిక్షన్ పెట్టారు. సో మనం వాళ్ళని గౌరవించి ఎదరికి వెళ్ళిపోదాం. ఇంకా చూసారా అది చాలా లోతు మాట ఇది ఇక్కడ వచ్చేసి. సో మనం అందులో దిగట్లేదు.
Yeah.
ఇంకా నడుచుకుంటూ వెళ్తుంటే పక్కన బోట్లు ఉన్నాయి. యాక్చువల్లీ బోట్ షికారు వెళ్ళడానికి ఇవి. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఇప్పుడు వచ్చేసి బోట్లు ఏం తిరగవు.
对。
ఇంకా చూడండి గడ్డ కట్టేసి ఉంది ఆడికాడ నీళ్ళు, ఇంకేం తిరుగుద్దండి.
కొంచెం సమ్మర్ వచ్చేసరికి మొత్తం అంతా గడ్డలన్నీ కరిగిపోయి చల్లగా ఉంటుంది. ఆ టైంలో వెళ్ళాలన్నమాట బోట్ షికారుకి.
ఏ సైడ్ రా? ఓ
కానీ చైనా యాక్చువల్ చాలా పెద్దదండి. మన ఇండియాతో పోలిస్తే మూడింతలు అన్నమాట. సో క్లైమేటిక్ కండిషన్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. కొన్ని చోట్ల ఈ వేడిగా, కొన్ని చోట్ల చల్లగా, చాలా డిఫరెంట్గా ఉంటాయండి యాక్చువల్లీ. ఆ కొండలు చూడండి, ఎవరో చెక్కేసినట్టు. ఓ దేవుడా, ఏదో కన్నులా ఉంది చూడండి అది.
అది కామెడీ పీస్ అయిపోయింది రా సాంగ్.
దేవుడా, ఏదో ఫిష్ కన్నులా ఉంది.
ఆ సాంగ్ కామెడీ పీస్ అయిపోయింది.
వీళ్ళు ఏమంటారంటే దాన్ని క్లాస్ అంటారు అన్నమాట. ఇందాక మీరు నక్కను చూసారు చూడండి, నక్క క్లాస్. అబ్బా ఏంటి ఆ కర్లా పెత్తయ్యా, వారి మీ టెక్నిక్లు తగలయ్యా. ఆ కర్రలు ఏం ఆపుతాయండి బాబు, వీళ్ళు కర్రలు ఎట్టారు కింద.
చూడు వాళ్ళ టెక్నిక్.
దేవుడా, ఇంజనీరింగ్ మామూలుగా లేదు. ఇప్పుడు చూడండి, ఇక్కడ మా నడుస్తూ వెళ్తుంటే రామసేతు దొరికిందండి. సారీ అండి అలా అన్నందుకు, ఏం లేదు, అంటే చూడడానికి అలా ఉంది. చూడండి ఎంత వాటర్లోకి ఒక line లాగా వెళ్ళారన్నమాట.
不是给他说这个 话的是不 是你的。
యాక్చువల్లీ వీళ్ళు ఇదే అంటున్నారండి, ఏంటంటే వీళ్ళు ఏంటది యాడమ్ bridge.
我们有一个名字 是Ramsey，
వీళ్ళు యాడమ్ బ్రిడ్జ్ అంటారు కదండి, మన రామసేతు అంటాం, వీళ్ళు యాడమ్ బ్రిడ్జ్ అంటారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఆ Adam బ్రిడ్జ్ని పోలినట్టు అలాగా రాళ్ళు అరేంజ్ చేసి ఒక బ్రిడ్జ్లా చేశారన్నమాట.
可以 吗？
సో నడుచుకుంటూ వెళ్ళొచ్చు. అదే పక్కన గడ్డ కట్టేసింది, కాకపోతే నడవాలంటే భయం వేస్తుంది దాని మీద. కాకపోతే దీని మీద మాత్రం నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ప్రశాంతంగా ఉంది నిజంగా. బా నడిస్తే పడతారా లేదా మీరు చెప్పండి ఒకసారి.
దీని మీద నడవచ్చురా, ఏం కాదు.
మేము అలా నడుచుకుంటా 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 వెళ్తానే ఉన్నాం దాని మీద. కానీ భలే ఉందండి. వీళ్ళదైతే యాడమ్ బ్రిడ్జ్ యాడమ్ బ్రిడ్జ్ అంటున్నాడు. నేను చెప్పాను మాట, రామసేతురా బాబు మా దాంట్లోని.
ఏంట్రా? వావ్,
చూడండి ఎలా ఉందో.
他说什么不 能拍视频吗？
అయ్య బాబోయ్, ఆ తాతలు చూడండి, తాత మామ నడుచుకుంటూ వచ్చేస్తున్నారు గడ్డల మీద.
哦，
దేవుడా, మాకే భయం వేస్తుంది. వాళ్ళు చూడండి అసలు ఎలా నడుచుకుంటూ వచ్చేస్తున్నారు వాటర్ మీద, ఏమీ లేనట్టు.
对呀，我让他说了，
highlight నిజంగా, సూపరు అదండి. ఆ తర్వాత ఇప్పుడు వీళ్ళు కనిపించిన ఈ యాడమ్ బ్రిడ్జ్ తన కూడా దిగేసింది నడవడానికి.
说是。No, no, no, don't go that side.
అయ్యో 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 జారుతుంది, మామూలుగా లేదుగా.
Only on the edge. That side is very thin.
ఇది వాటర్ ఫాల్కి వెళ్ళాలని నేను వాడిని అడిగాను అనమాట, ఎంత దూరం ఉందిరా వాటర్ ఫాల్ అంటే, అబ్బే ఓ 2 గంటల్లో వెళ్ళిపోవచ్చు అన్నాడు.
下来吧，下来吧，下来。
నాకు కళ్ళు తిరిగిపోయినాయి, 2 గంటల్లో పైకి వెళ్ళాలా దేవుడా, పీతల్లా పోకుండా వెళ్ళినా అవుతాం దేవుడా. అదే ఇంక అనుకుంటున్నా. ఇంక ఇప్పుడు ఈ రామసేతు అవగానే ఇంక నెక్స్ట్ ప్రయాణం మళ్ళీ మొదలెడతాం. ఇప్పటికే ఆల్రెడీ 1 అవర్ ఆల్రెడీ నడిచేసానండి బాబు. ఇంకా నడుస్తూనే ఉన్నాను, నడుస్తూనే ఉన్నాను. అయినా అది తగ్గట్లేదు, ఆ దారి అది పెరుగుతుంది తప్ప తగ్గట్లేదు. అది ఎప్పుడు అవుతుందో, మనం ఎప్పుడుగా వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్తామో ఏంటో. ఆ వాటర్ చూసారా, ఏదో ఒక గాజు, బ్లూ కలర్ గాజులాగా ఎంత క్లీన్గా కనిపిస్తుంది చూడండి.
అంతే, మూడు మొలకలే, నాలుగో మొలక కనిపించవు. ఓహో, Look like a cocktail.
లోపల ఉన్న అన్నీ బయటికి కనిపిస్తాయి అన్నమాట.
这边 这样。
మీరే చూడండి ఒకసారి, లోపల ఫిషెస్ కదులుతున్నా కూడా ఎంతో క్లీన్గా కనిపిస్తున్నాయి బయటికి, అసలు ఏదో ట్రాన్స్పరెంట్ లేయర్ లాగా.
他 说他想游泳。
దీని మీద యాక్చువల్లీ ఇప్పుడైతే వెళ్ళనివ్వట్లేదు, కానీ బోట్లో వెళ్ళినప్పుడు అయితే దాని మీద వెళ్ళినప్పుడు మనకు ఎలా ఉంటుందంటే ట్రాన్స్పరెంట్ ఏరియాలో కనిపిస్తుంది.
ఒరే చాలా డీప్ రా ఇది. వామ్మో, చెరీసా ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ బాబు.
మీరు చాలాసార్లు ఇంటర్నెట్లో చూసే ఉంటారు ఆ పిక్స్, ఇక్కడ తీసినయే.
దోయ్ ఒరే అమ్మ డ్రోన్ వేస్తే సూపర్ ఉంటుంది కాదు, పైకి వద్దో లేదో తెలియదు.
చూడండి ఎంత క్లీన్గా ఉన్నాయో. ఆ వాటర్ ఇంకా వస్తుంది, వాటర్ ఫాల్. నేను ఇంకా దూరం నుంచి చూసి ఆ సౌండ్ చూసి ఇంకా వాటర్ ఫాల్ ఇదేనేమో అనుకున్నాను.
వా, I think we should use the drone here.
వాళ్ళు అన్నారు, ఓరి నాయన ఇది water fall కాదు బాబు, ఇది చిన్నగా డ్యామ్ లాంటిది, ఇంకా పైన ఉంది వెళ్ళాలన్నారు. ఇంకా ఎంత టైం ఉందిరా అంటే 1.5 అవర్ పైనే నడవాలంట. దేవుడా,
How 了解了，知道是吧？
మేము నడుస్తూనే ఉన్నాం కానీ అది మాత్రం తగ్గట్లేదండి. కానీ ఫీల్ అయితే మాత్రం సూపర్. అసలు చూడండి అది వాటర్ చూడండి ఎలా వస్తుందో, మామూలుగా లేదు కదా.
哦，是的，是的。
మీకైతే ఏమనిపించిందో కింద చెప్పండి. నాకైతే ఇదిగో గోదావరి దగ్గర ఒక కాలువ ఉండేదండి, చిన్న కాలువ, పిల్ల కాలువ లాగా వాటర్ వదులుతూ ఉండేవాడు.
对。ఓహో, ఇలా క్రాస్ కూడా అవ్వచ్చు మరి ఇడ్లీల నుంచి.
ఇదివరకు మేము అందులో దిగి స్నానాలు చేసేవాళ్ళం అన్నమాట. చిన్నది కొంచెం అలాంటి ఫీలింగ్ గుర్తొస్తుంది.
ఏటో సైడ్ వెళ్ళిపోవాలి, అది మాత్రం గ్యారంటీ.
అబ్బా బ్రిడ్జ్ చూసారు అసలు. సినిమా షూటింగ్లకి అయితే మాత్రం అండి 3D అక్కర్లేదు, అదే ఏదన్నా VFX అక్కర్లేదండి, అలా తీయొచ్చు.
ఓ అది వచ్చేసి గుడి అంట్రా. అదిగో అల్లదిగో ట్రీ.
ఆ సీనరీస్ మాత్రం అలా ఉన్నాయి. వీళ్ళకి ఈ విషయంలో మెచ్చుకోవచ్చండి. నిజంగా సీనరీస్ని బాగా ఉంచుతారు.
ఇడ్లీలు ఎన్ని ఇడ్లీలో.
ఎందుకంటే టూరిజం గురించి వీళ్ళ మనీ చాలా వస్తుంది. ఒక్కడు టూరిజం గురించి ఇందులోకి వెళ్తే 140 ర్యాండ్లండి.
Hey, Louis, see here one.
అది చూడండి ఎంత క్లీన్గా ఉన్నాయో చూడండి.
How clean the
అది మీరు అనుకున్నట్టు చాలా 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 డీప్ అండి అది.
Wow!
కాకపోతే పైకి కనిపించేస్తాయి రాళ్ళు అలాగా, కాకపోతే చాలా డీప్ మాట అది.
Wow! Wow! <laughs>
దేవుడా, ఒక్కడు వస్తే టూరిజంకి ఇక్కడ వచ్చేసి 160 యాన్స్ వచ్చి టికెట్ అండి మొత్తం తిరగడానికి.
Swimming.
మీరే ఎక్స్పెక్ట్ చేయండి ఒక రోజుకు 20,000 మంది వస్తే.
గుడి మెట్లు మూసేశారు.
ఇది చూసారు, అది ఒక టెంపుల్ మాట, కానీ మూసేశారు.
వద్దులే, బూతులు నాగార్జున
ఎందుకంటే అందరూ జారి పడ్డారంట 3-4. సో మూసేశారు ఈరోజు. టూరిజం నిజంగా డెవలప్ చేయాలండి.
గొనలయా.
ఎందుకంటే మన కల్చర్ని ఒక వైపు చూపిస్తా, వారి టూరిజం బాగా డెవలప్ చేస్తే సూపర్.
హలో, నీ how.
ఇది చూడండి, మనం ఫోన్ చేస్తున్నాం అన్నమాట, అక్కడ ఎవరు అదే ఓపెన్ చేయలేదని చెప్పేసి. దేవుడా, ఒక్కసారిగా ఏదో దెయ్యాన్ని చూసిన ఫీలింగ్ వచ్చింది దీన్ని చూసి. అది duplicate booth అండి, జస్ట్ అలాగేదో చూడడానికి బాగున్నట్టు పెట్టారు అలాగా ఫోటోలు తీసుకోవడానికి తప్ప ఇంకేం కాదు.
I need to make a call.
ఎదురుగుండా చూడండి ఒకసారి. మీరు ఎప్పుడైనా చైనీస్ కరెన్సీల నోటు మీద ఒక బ్రిడ్జ్ బొమ్మ చూస్తారు. ఆ బ్రిడ్జ్ బొమ్మ ఇదేనండి. అది 10 యాన్సో 20 యాన్సో గుర్తులేదు కానీ ఆ బ్రిడ్జ్ బొమ్మ అయితే ఇదే, మధ్యలో ఉంటుంది కరెక్ట్గా.
Wow wow wow.
ఏమైనా ఉందా? మేము ఇందా నడిచి వచ్చిన ఇడ్లీ పాత్రలు ఇవ్వండి.
我给他说了，他 说我给他说，这 我上次那边的时间，他说
ఇంకా అలాగ నడుచుకుంటూ మళ్ళీ పైకి వెళ్తున్నాం. ఇంకా జర్నీ ఇంకా ఉందండి. ఇదిగోండి ఇంకా నడుస్తా నడుస్తా పైకి ఎక్కుతా ఎక్కుతా వెళ్తానే ఉన్నాం.
这边 有厕所呀，左边，
ఇది మాత్రం తగ్గట్లేదు. తనకు కూడా ఆఖరికి తనకు కూడా అలుపు వచ్చేస్తుంది యాక్చువల్లీ.
对呀，嗯，coming coming，
అదిగోండి ఇంకా అలా నడుచుకుంటూ ఎదరికెళ్తే సడన్గా ఏమైందో ఏంటో తెలియదు, ఒకేసారి మళ్ళీ మంచు కౌంటర్ మీదకి వచ్చేసాం.
我必须得用 这个 卤煮呀，
అదిగోండి ఆ దారి వైపు వెళ్లకుండా మూసేశారు. ఆ దారి అంతా బాగా జారుతుందన్నమాట. ఇదిగోండి అలాగ కొండ మీదకి ఎలా ఎక్కుతున్నామండి మంచు కొండ పైకి.
啊，好快呀，
హైలైట్ ఉంది కదండి అది యాక్చువల్లీ.
去吧，
అవతలైపు వచ్చేసి బాగా జారుతుందన్నమాట. అందరూ ఆడుకుంటున్నారు యాక్చువల్లీ.
去下回来，
అవతలైపు వెళ్తే మాత్రం జర్రని జారిపోతారు జనాలు. అదిగోండి ఇంకా అలా నడుచుకుంటూ నడుచుకుంటూ ఎదరికెళ్తున్నాం.
ఇక్కడికి వచ్చేసరికి ఇంకో స్పెషల్ కొండలు. ఈ కొండలు చూసారా, ఏదో ఐస్ క్రీముల్లాగా, మామూలుగా లేదు కదా, ఏదో ఐస్ క్రీములు ఉన్నట్టు ఉన్నాయి చూడడానికి. అందంగా ఆహ్లాదంగా ఉన్నాయి కొండలు.
ఆ గుణపాలు చూసారు ఎలా ఉన్నాయో?
మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో చెప్పండి.
అదే అదే
అవి చూసారా, పెన్సిల్ లాగా పెన్నల్లాగా ఏయో డిఫరెంట్ డిఫరెంట్ ఆకృతులు అన్నమాట.
బాగా పెట్టి.
యాక్చువల్ కొంతమంది ఫోటోగ్రాఫర్స్ వచ్చి ఇక్కడ వీడియో ఫొటోస్ తీస్తూ ఉంటారు.
ఓరి నాయన, నిజంగా ఎంత సూదుకున్నారా బాబు.
వాళ్ళ ఫొటోస్ తీసే విధానం బట్టి ఎంత బాగుంటాయో.
ఇప్పటి నుంచి నేను ఎరగలా వెనక్కి ఉండాలి.
ఇక్కడ మళ్ళీ జారుతుందండి బాబు నా షూస్.
రాళ్ళ మీద మాత్రమే అడుగులు వేయాలి.
దేవుడా, అది ఎందుకు వేసుకొచ్చానా అని ఇప్పుడు ఎంత రిగ్రెట్ ఫీల్ అవుతున్నానో నేను నిజంగా. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తున్నాం మేము. చూడండి, బా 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 చూసారా, ఏదో స్టిక్స్ లాగా, కానీ చాలా గట్టిగా ఉన్నాయి యాక్చువల్లీ. తన చేతిలో ఉంది మొక్కజొన్న పొత్తండోయ్, ఇందా అని తింటా జారింది.
ఎల్లో రాడ్ తీసుకొచ్చారా?
ఇదిగోండి, ఇతను ఎవరో వీళ్ళు ఎవరో వచ్చేసి సైకిల్ మీద ఎక్కి కూర్చున్నారు చూడండి.
No one, just take that video is enough.
ఆ సైకిల్ మీద ఎక్కి ఫోటోలు తీస్తున్నారు అనమాట. మంచు సైకిల్ అది. ఆ మంచు సైకిల్ మీద ఎక్కి ఫోటోలు తీస్తున్నారు. కానీ నాకైతే ఇక్కడ చల్లగా ఉంటుంది కదండి ఆ ఫీలింగ్ అయితే. వాళ్ళు సైకిల్ ఎక్కితే మేము బైక్ ఎక్కామండి.
చాలా
చూడండి, మేము బైక్ మీద ఎక్కి ఫోటోలు దిగాము ఇప్పుడిప్పుడే.
కేర్ఫుల్.
ఆ బైకులు భలే పెట్టారండి నిజంగా. చూడండి, గడ్డ కట్టుకుపోయినాయి అక్కడ ఆ బైకులే అవి. చూడడానికైతే మస్తు ఉన్నాయండి యాక్చువల్లీ. ఇంకా అలాగ నడుచుకుంటా మళ్ళీ ఇంకా పైకి వెళ్తున్నాం. జర్నీ అయితే ఆగలేదు. ఈ చిన్నపిల్ల పైకి ఎక్కింది పాపం, జారుతుంది జారుతుంది జారుతుంది. ఇంకా నడుస్తా వెళ్తానే ఉన్నాం. చాలా పొడుగు ఉందండి యాక్చువల్లీ.
మనుషులు కోతుల నుంచి వస్తారు, ఇదో ఒక ఉదాహరణ.
ఇప్పుడు దాకా ఒక్క 2.5 గంటలు 3 గంటలు నడిచామండి ఇప్పుడు దాకా.
ఒక్కటి కానీ నాకు
ఇంకా ఆ వాటర్ ఫాల్ ఏడుందో ఇప్పుడు దాకా కనిపించలే. నడుస్తా నడుస్తా ఉంటే ఇంకో బ్రిడ్జ్ వచ్చిందండి. చాలామంది అక్కడితో ఆగిపోయారు, కానీ కొంతమంది ఆల్రెడీ వెళ్ళిపోయారంట ఆ బ్రిడ్జ్ దగ్గర, అదే ఆ Water fall దగ్గరికి.
baby turn when I tell you to turn. Go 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 go, more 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 more.
మళ్ళీ ఇంకో bridge cross అవుతున్నాం మళ్ళీ ఇక్కడ. ఎన్ని బ్రిడ్జ్లో ఎన్ని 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 బ్రిడ్జ్లు అండి బాబు అసలు.
Now turn. Say something.
ఈ ఒక్క ప్లేస్లో మనం ఎన్ని రకాల బ్రిడ్జ్లో, దానికి మళ్ళీ different different bridge అనడానికి దాని మీద డిఫరెంట్ డిఫరెంట్ పెయింటింగ్ వేశారు.
What is that mean? What is that mean? Oh my God.
అది బెస్ట్. ఏం చేస్తుంది, అటు ఇటు తిరుగుతుంది, అటు ఇటు తిరుగుతుంది, బొంగరంలా చెప్తుంది.
<laughs> Okay, made it.
చూడండి, ఒక్కొక్క బ్రిడ్జ్ మీద ఒక్కొక్క డిఫరెంట్ టైప్ ఆఫ్ పెయింటింగ్స్ వేశారు. సో దాన్ని బట్టి ఏంటంటే అది డిఫరెంట్ బ్రిడ్జ్ అని మనకి ఫోటోలు తీసే వాళ్ళకి వీళ్ళకి అర్థమవుద్ది.
Wow. Shah.
ఇదిగోని ప్యాటర్న్, ఇదివరకు ఇలా ఎక్కేవారంట జనాలు.
ఏ
సో ఇప్పుడైతే మనకి బ్రిడ్జ్ ఎట్టకేలకు బ్రిడ్జ్ అవతల వచ్చేసామండి.
给你买一个玉米，
ఇక్కడ వచ్చేసి ఈ నత్తలకైనా శంఖాలకి కొంచెం కొంచెం రంగులేసి అమ్ముతున్నారు ఇక్కడ.
是什么呀？
ఇవి ఎలా నత్తలే అండి అవన్నీ. సో అవి కొనుక్కుంటే మంచిదంట. మనం కొనుక్కోవట్లేదులేండి, ఎందుకంటే వాటిని కొనుక్కున్న తర్వాత వాటిని పెంచాలంటే నాకు తెలియదు ఎలా పెంచాలో నత్తలని పీతలని.
这 里面嘛，露出来。గుడ్లు బాగున్నాయి, తీసుకెళ్ళిపోయారు Rajesh. That is the best lonely stone I.
so పెంచలేదు. అక్కడ ఒక విగ్రహాన్ని చూసారా, విగ్రహం అంటే ఒక చిన్న కొండను చూసారా, కొండ మాత్రం అలాగ నుంచుని ఉన్నట్టుంది.
అరే
ఒక ఆయన ఎవరో నుంచుని, అంటే బుద్ధుడు నుంచుని తపస్సు చేస్తున్నట్టు ఫీలింగ్ మాట.
నువ్వు కరెక్టే వీళ్ళకి.
ఇలా అదే అంటారు.
పైన మొహంలా ఉంది కదా దేవుడు అంటారు కదా, ఎక్కువ చూద్దాం
పైన ఇంకో విగ్రహం, పైన నెక్స్ట్ ఉన్న కోసం బ్రహ్మదేవుడిలా ఉంటుంది అంటారు. అదిగోండి ఎవరో నుంచున్నట్టు, అసలు ఎలా నుంచుందో చూడండి.
మీదోంచి అహోళ.
ఆ కొండ ఒకే ఒక శిల అలా నుంచుని ఉంటుంది.
కానీ ఏంట్రా అలాగలా ఫామ్ అయిందిరా అది?
ఏదో ఒక్క నుంచున్నట్టు విగ్రహం లాగా.
బా నిజంగా ఏంటో కొన్నిసార్లు నేచర్ కొన్ని విగ్రహాలు అదికదే చెప్తుంది అంటారు చూడండి, అలాగే ఇదో విగ్రహం అన్నమాట.
వీళ్ళు ఉంటారు చూడు, క్లైంబర్స్ ఉంటారు చూడు, అది వాళ్ళకి గోల్డ్ స్పాట్ మాట అది కదా.
అందరూ దాన్ని బుద్ధుడి విగ్రహం అంటారు. అంటే సూర్యోదయం అది కరెక్ట్గా మళ్ళీ ఈస్ట్ వైపు ఉంటుంది. ఏదో చేతబడులు చేసేవాళ్ళలాగా ఈ చూడండి ఎన్ని ఉన్నాయో. అది యాక్చువల్లీ లక్కీ బెల్ట్ అండి.
ఓరే నాయనో, ఏం లొకేషన్స్ రా.
కాకపోతే ఎప్పుడు నాకు ఇది చూసినా ఒకటే గుర్తొద్ది, ఎవడో చేతబడులు చేసేవాళ్ళలాగా ఎన్ని కట్టారో తాళ్ళు.
రామ్ గోపాల్ వర్మ పంపిస్తే తీసేస్తాడు, 4-5 దెయ్యాల మూవీలు తీసేస్తాడు.
ఇంకా నడుచుకుంటే ఎక్కుతాం. అబ్బా ఈ కొండ ఏడుందో కానండి బాబోయ్, ఈరోజు జర్నీతో ఇంటికి వెళ్ళిన తర్వాత కాళ్ళు నొప్పులే నాకు, నిజంగా చెప్తున్నా.
బండలో ముండా అని ఏదో తీస్తాడు. వావ్,
ఇంకో బ్రిడ్జ్ వచ్చిందండి, కానీ వాళ్ళు చెప్పి ఇదే లాస్ట్ బ్రిడ్జ్ అంట.
నీ సగం సగం హిందీ అంట పరపరపంట మధ్యలో.
అమ్మయ్యా లాస్ట్ బ్రిడ్జ్. సో మొత్తానికి లాస్ట్ బ్రిడ్జ్ అయిపోయిందండి. లాస్ట్ బ్రిడ్జ్ అయిన తర్వాత ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఎండాకాలం వచ్చేసి బాగుంటుంది అన్నమాట.
ఇలాంటప్పుడే ఆచి తూచి అడిగి
ఏంటి మనకు కావాలంటే అందులో ఎక్కేసి ఆడుకోవచ్చు, మనకు మనగా ఆడుకోవచ్చు.
అంతా బాగానే మేనేజ్ చేసామే, ఎలా తెలిసిపోయింది?
ఇప్పుడు చలికాలం కాబట్టి మనకి అదే వాళ్ళకి చలికాలం కాబట్టి మనం ఏం చేయలేము ఈరోజు, ఏమి ఆడలేము అన్నమాట.
కుడి చేత్తో దీన్ని ఎడం చేత్తో ఎడం చేతికి వెళ్తే తెలీదా?
ఇవన్నీ పిక్చర్స్ అన్నీ చేసుకోవడం చాలా బాగుంటుంది.
లాజరీ బా,
అదిగోండి అలా ఎక్కి ఏదో లాగి లాగితే పైకి వెళ్తుంది అన్నమాట అలాగా.
what are you నుంచాలా
కానీ ఈరోజు వెళ్ళడానికి కుదరదులేండి, ఎందుకంటే బాగా మంచుతో ఉంది, జారిపోతుంది. సో మామూలుగా కూర్చుని కాసేపు ఫోటో దిగుతాం అంతే, లేదంటే మనం వెళ్ళాం, లేదంటే తోపుడు బండిలో తోసుకుంటూ వెళ్ళాలన్నమాట యాక్చువల్లీ.
దోశ గారు కూచు
ఇంక ఇక్కడ చూడండి ఈ కానీ నిజంగా ఎంత అందంగా ఉన్నాయంటే ఇక్కడ కొండలు అది.
చిగలింగాంబా
ఇక్కడ వచ్చేసి ఏంటంటే లవర్స్ ఫోటోలు తీసుకుంటారు అనమాట. ఇద్దరు లోపలుండి కొండ వెనకాల ఉన్నట్టు ఫోటో తీసుకుంటూ ఉంటారు.
షాపు ఓ షాపు
ఇంకోటి ఏంటంటే అక్కడ గ్లాస్లా ఉంటుండే, అదేంటంటే ఫోటో తీస్తే పైన కింద వాటర్ షేడ్లా పడుతుంది.
ఏంట్రా చందమామ ఎక్కావు?
అంటే మళ్ళీ మన అద్దంలో చూసుకోవచ్చు అన్నమాట.
నో థింగ్స్, నో థింగ్స్.
ఇదిగో అది కదా చూసుకుంటుంది అద్దంలాగా, అదిగోండి అద్దంలాగా మనకు మనగా చూసుకోవచ్చు.
అయ్యో యో థింగ్స్ నీవు from here you can see. ఏ కనిపిస్తున్నావురా రెండు?
కార్తిక్ గాడి భలే ఎంజాయ్ చేసుకుంటున్నాడండి.
ఏం ఫోటో నువ్వేం చూస్తున్నావే?
అద్దాలుంటే సరిగ్గా కనిపించదని ఇప్పుడు అర్థమవుతుంది నాకు.
ఫోటోనా? ఒక్క
ఇంకా అది అయిపోయిన తర్వాత ఏంటంటే మాకు ఒక చిన్న పూలు మాట. ఇది ఏ పూలో తెలియదు కానండి, స్మెల్ మాత్రం సూపర్బ్ ఉంది. దూరం నుంచి చూసి ఇవి అసలు డూప్లికేట్ అనుకున్నాను, కొన్ని డూప్లికేట్ ఉన్నాయి కానీ మ్యాక్సిమం అయితే ఒరిజినలే. స్మెల్ వచ్చేసి స్వీట్గా ఉందండి. అది ఏ పూలో మీకు చెప్పండి. మేము నడిచొచ్చిన ఏరియా అండి ఇదే, నేను ఇంకా అది తీయలేదు మీకు.
దొయ్యా
మేము నడిచొచ్చిన రూట్ మాట అది, ఎంతో పొడవైన రూటు.
అటు వెళ్ళు, రోడ్ చూడు.
ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఎక్కడో దూరం నుంచి మాత్రం నాకు వినపడుతుందండి ఆ వాటర్ శబ్దం మాత్రం. సో చాలా దగ్గరికి వచ్చామన్నమాట, ఇంకెంతో దూరం లేదు. లో your head అంట, పోన్లేండి తల ఉంచుకుని వెళ్ళాలన్నమాట.
Back nice.
సో ఇంకా నడుచుకుంటూ ఎదరికి వెళ్తున్నాం. కానీ ఎక్కడో వినపడుతుందండి ఆ వాయిస్ మాత్రం, కానీ ఎక్కడో అర్థం కావట్లేదు, ఎక్కడ కనిపించట్లేదు Water మాత్రం.
Busher, you looking from the back very nice than more than front. Looks good. Really?
కానీ ఖచ్చితంగా నిజంగా అయితే వినిపిస్తుంది.
It's not a bad thing, I tell you truth.
దేవుడా, ఆ కొండల మించి రాళ్ళు పడకుండా ఇలాగ ఐరన్కి ఒక మెస్ వేసారన్నమాట. ఎందుకంటే చాలాసార్లు రాళ్ళు పడతా ఉంటాయంట. సో మనం కూడా కొంచెం చూసుకుని చూసుకుని వెళ్దాం అన్నమాట. దేవుడా, అది ఇంకా ఎంత పొడుగుందో తెలియదు కానీ నడుస్తుంటే మాత్రం అమ్మో పులుసు కారిపోతుందండి నిజంగా.
అయ్యో బాబోయ్,
కానీ ఇదే సిచ్యువేషన్లో ఇక్కడ మిసైల్ టెస్టులు అవుతున్నాయండి.
మిసైల్ అక్కడి ఫైర్ చేసినట్టున్నారా?
చైనా మిసైల్స్ టెస్టులు చేస్తున్నారు ఇక్కడ. అంటే చాలా దూరంగా ఉంటుందన్నమాట ఇక్కడ సిటీకి. సో ఇక్కడ మిసైల్ టెస్టులు కూడా అవుతూ ఉంటాయి. సో ఇంకా ఒక 15 10 కిలోమీటర్సా అంటే 1000 మీటర్స్, ఇంకా 1000 మీటర్స్ క్లైంబ్ చేస్తే కానీ మనం అక్కడ చూడలేమన్నమాట.
还有啥呀？那个？
అదిగోండి, ఈ కొండ వెనకాల ఉన్న కొండలో మాత్రమే ఆ వాటర్ ఫాల్ మనకు దొరుకుతుంది. సో మళ్ళీ ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి. ఇంకా దారిలో కొన్ని కొన్ని ఐటమ్స్ తిన్నామండి. ఇంకా వీడియో చాలా పొడుగైపోద్ది అని చెప్పేసి ఆ వీడియో ఏం పెట్టలేదు మీకు. అక్కడ చూసారా ఒక టీ కనిపిస్తుంది, అది ఎవడో పట్టుకున్నట్లేదు, అది గాల్లోంచి గాల్లోంచి ఇచ్చేస్తుంది.
యా. 不不不不不，来的时候is very nice.
అది ఎలా చేశారండి? మధ్యలో ఏమన్నా rod ఏమైనా పెట్టాడంటారా?
Go in the时候we can just take rest.
మీకు ఇది ఇండియాలో ఇలాంటి systems ఉంటే మీకు చెప్పండి నాకు ఖచ్చితంగా.
那 那怎么拍呀？对。
అది ఎలాగ హ్యాంగ్ అయిందో ఒకసారి నాకు ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి.
哇，OK。
టీ చూడండి, అది లాస్ ఆఫ్ ఫిజిక్స్ని ఫాలో అవుతలేదు అసలు.
嗯，OK。
సో ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఈ ఎన్ఆర్ ఇంక ఇదే లాస్ట్ కొండ అంట. ఈ కొండ దాటిన తర్వాత వెంటనే మనకు వాటర్ ఫాల్స్ కనిపిస్తాయంట.
I know，是吧？哇，好。
మొత్తానికైతే బయటపడ్డామండి. ఇక్కడ వచ్చేసి ఏయో అమ్ముతున్నారు, Kondapalli బొమ్మలు ఉంటాయి చూడండి మనకి.
肯定有吗？
అలాగే ఇక్కడ కూడా చెక్కలతో రకరకాల ఐటమ్స్ చేశారు ఇక్కడ.
你牛，
ఇంకా రుద్రాక్షలు కూడా అమ్ముతున్నారండోయ్. అవి ఒరిజినల్ కాదో తెలియదు, కానీ రుద్రాక్షలు ఒరిజినల్ ఎలా తెలుస్తాయండి? మీరు ఒకసారి చెప్పండి నాకు, ఎందుకంటే ఇక్కడ చాలామంది రుద్రాక్షలు అమ్ముతున్నారు, నాకు తెలియదు అవి ఎలా తెలుసుకోవాలో ఒరిజినల్ అని చెప్పేసి. ఇంకా వాటర్ ఫాల్కి వచ్చేసామండి. మీరే చూడండి, ఇంకా జర్నీ చాలా మధ్యలో తీయలేదండి, ఎందుకంటే ఛార్జింగ్ సరిపోవట్లేదు. చివరికి వాటర్ ఫాల్ దగ్గరికి అయితే చివరికి మనం రీచ్ అయిపోయాం. అబ్బా, ఇక్కడికి వచ్చిన ఫారినర్స్ మేమే ఫస్ట్ అండోయ్. <chuckles> ఈ మిసైల్ టెస్ట్లు ఏంటండి బాబు, మధ్యలో జుయ్ జుయ్ అని వెళ్ళిపోతున్నాయి, సెకండ్ సెకండ్కి వెళ్ళిపోతున్నాయి మిసైల్స్. అయ్యో టెస్టులు చేస్తున్నాయి. ఇక్కడ మిలిటరీ బేస్ ఉంటుంది అన్నమాట దగ్గరలో. సో మిసైల్ అవన్నీ టెస్టులు చేస్తూ ఉంటారు ఇక్కడ. దేవుడా. సో మన టాపిక్కి వచ్చేద్దాం. సో ఎలాగైతేనే పాక్కుంటా దేక్కుంటా దొల్లుకుంటా ఏదో విధంగా వాటర్ ఫాల్ దగ్గరికి వచ్చేస్తాం. చూడండి వాటర్ ఫాల్. ఇక్కడికి ఫారినర్స్ రారండి. ఎలా అంటున్నాను, ఫారినర్స్ రారండి ఇక్కడికి మ్యాక్సిమం. ఎందుకంటే వాళ్ళు సమ్మర్ టైంలో వస్తారు, వింటర్ టైంలో ఎవరు ఇక్కడ రారు సాధారణంగా. బాబోయ్, ఆ వాటర్ ఫాల్ ఎంత హైట్ ఉంటుందో మీరు నాకు ఖచ్చితంగా చెప్పండి. నా క్యామ్ సరిపోవట్లేదు అసలు ఫుల్గా తీయడానికి, అంత పెద్దదన్నమాట వాటర్ ఫాల్. దేవుడా, వాళ్ళు ఏం చెప్పారంటే ఇది సమ్మర్ టైంలో అయితే వాటర్ నిండిపోద్దట, అక్కడ దరిదాపులకి వెళ్ళలేమన్నమాట, అంత పెద్దది. ఎక్కడి నుంచి ఆ ఎండ్ వరకు వాటర్ ఫాల్ అలాగ వెళ్తూ ఉంటుందంట, పాస్ అవుతూ ఉంటుంది వాటర్ మాట. దేవుడా, నిజంగా హైలైట్ కదా. మీరే చూడండి ఒకసారి. అయితే ఆ వాటర్ ఫాల్ కింద నుంచి ఒక చిన్న గృహలా ఉంటుందన్నమాట. ఆ గృహలోంచి నడిసి జస్ట్ ఆ వాటర్ ఫాల్ సౌండ్ వింటా మనం ఎంజాయ్ చేయొచ్చు యాక్చువల్లీ. సో అదే గృహలోంచి ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తున్నాం, మీరే చూడండి.
దేవుడా! అదేంటి పైన సాల్టా? అది కొంతవరకు వీళ్ళు డూప్లికేట్‌గా తయారు చేసిందండి.
Yeah, here.
కానీ కొంతవరకు పైన ఒక సాల్ట్ లాగా అరేంజ్ అయిపోయినాయి.
Huh?
ఇంకా ఐస్ క్యూబ్స్ ఇవన్నీ మామూలుగా అవికవే అరేంజ్ అయ్యాయన్నమాట. చూడండి ఇంకా నడుస్తా నడుస్తా వెళ్తున్నాం ఇంకా.
You can take a picture.
దేవుడా! ఇది ఒరిజినలా కాదండి. నాకైతే ఒరిజినల్లా కాదా అర్థం కావట్లేదు. ఎందుకంటే చూడడానికి ఒరిజినల్ లానే ఉన్నాయి. చూడండి చూస్తాకైతే మాత్రం ఒరిజినల్ లానే ఉన్నాయి. పైనుంచి వాటర్ కూడా పడుతున్నాయి. వీళ్ళని అడిగితే ఒరిజినల్ అంటున్నారు. కానీ నాకైతే వీళ్ళు చేసినట్టు అనిపిస్తుంది. కానీ మీరే చెప్పండి, అది ఒరిజినల్‌గా ఫామ్ అయిందా?
You go in front.
లేదా వీళ్ళు చేసిందంటారా?
What?
అదిగోండి వాటరు. ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది?
Oh, Paula.
పైన వాటర్ ఫాల్ అన్నమాట.
I'm telling you, pushing to me.
యాక్చువల్లీ మా నెత్తి మీద వాటర్ ఫాల్ ఉంది. సో దాని కింద నుంచి నడుచుకుంటూ వెళ్తాం అన్నమాట. ఇది వాటర్ ఫాల్. కరెక్ట్‌గా దాని నెత్తి మీద ఉంది వాటర్ ఫాల్. మన నెత్తి మీద ఉంది వాటర్ ఫాల్. సో దాని నుంచి అలా నడుచుకుంటూ వెళ్తా. ఆ సౌండ్ వింటా అందులో నడుచుకెళ్తే ఒక రేంజ్‌లో ఉందండి. మీరు అనుకోండి అసలు ఇక్కడ గనక స్నో అది లేకుండా ఉండి వాటర్ మాత్రమే వాటర్ ఫాల్‌లా పడితే మాత్రం అబ్బబ్బబ్బబ్బా! ఏముంటదండి నిజంగా. నాకైతే భలే అనిపించిందండి. ఇలాంటి అడ్వెంచర్స్ చేయడాల్లో మనం అసలు మామూలుగా తగ్గేదేలే. ఇదిగోండి ఇప్పుడు కరెక్ట్‌గా వాటర్ ఫాల్ కింద ఉన్నాం అన్నమాట. ఇంకా అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ గృహ అంతా చుట్టేసరికి వాటర్ ఫాల్. యాక్చువల్లీ మనం నడుస్తూ ఉంటే సమ్మర్ అయితే మాత్రం వాటర్ ఫాల్ చుట్టూరా వస్తుందన్నమాట.
No, the P. Join the
కానీ వింటర్ కాబట్టి సో మొత్తానికైతే వాటర్ ఫాల్స్‌లో ఫుల్‌గా ఎంజాయ్ చేస్తాం అన్నమాట. కానీ నాకైతే ఆ వాటర్ ఫాల్‌లో తడవాలని ఉందండి. కాకపోతే వాళ్ళు ఏం చెప్పారంటే ఎదురుగుండా ఉన్న పాండ్ వచ్చేసి చాలా డీప్ అంట. చాలా డీప్ అంట అది. ఒక 100 ఫీట్ దాకా ఉంటుందంట. అంత డీప్ అంట అది. సో మనం రిస్క్ ఏం తీసుకోదలుచుకోలేదు. కానీ పైన వాటర్ ఫాల్ కింద ఇలా నడిచే నిజంగా ఈ కాన్సెప్ట్ మాత్రం భలే చేశారండి నిజంగా. ఎందుకంటే న్యాచురల్ వేదిగా ఫామ్ అయింది. సో కానీ మీరు ఖచ్చితంగా విజిట్ అవ్వాల్సిన ఒక మంచి ప్లేస్ అండి ఇది. మేము మొత్తం అవతలైపు నుంచి యువతలైపుకు నడుచుకుంటూ వచ్చేసరికి ఆల్మోస్ట్ లైక్ 6 మినిట్స్ మాట. 6 మినిట్స్ మాట. రంగురంగు రాళ్ళతోటి భలే ఫామ్ అయిందండి నిజంగా. సో బయటకైతే వచ్చామాట. అదిగోండి అవతలేపు వచ్చేసి ఎంట్రన్స్, యువతలేపు ఒకటి ఎగ్జిట్ మాట. మధ్యలో నడుచుకుంటూ వచ్చాం. అదిగోండి నడుచుకుంటూ వచ్చాం. ఆ వాటర్ చూసారా పైన, ఆ పైనుంచి పడుతున్న వాటర్ ఫాల్ ఇందాక మనం చూసిన వాటర్. కానీ నాకైతే మౌంటైన్ క్లైంబింగ్ ఇలాంటి వాటర్ ఫాల్స్ ఇలాంటివి చాలా ఇష్టం అండి. నేను మామూలుగా కాదు, ఒక రేంజ్లో అసలు యాక్చువల్లీ. చూడండి అసలు ఎంత హైట్ నుంచి వస్తుందో చూడండి వాటర్ అది. ఇక్కడ ఒకటే నాశనం అయిపోయింది. ఏంటంటే అదిగోండి అక్కడ స్నేక్లా కనిపిస్తుంది చూడండి, అది మెట్లు మాట యాక్చువల్లీ ఇదివరకు ఉండేది, కానీ ఇప్పుడైతే డిస్ట్రాయ్ అయిపోయింది.
బాగుంది బాగుంది బాగుంది.
సో అదండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే మాత్రం like and subscribe my channel.
ఏమాటి ఏమాటి ఏమాటి.
మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీకు ముందుకు వస్తారండి.
Isn't it?
Until next video, జై హింద్.
Oi?
కానీ ఒక్క విషయం చెప్తాను చూడండి, పైన అక్కడ కొండల్లాగా ఏర్పడి చూడండి, ఆ కొండలు చూడండి ఒక కనీసం గుడుల్లా ఉంటాయంట.
Oh, 对对对对。Yes, your talk is right.
మీ ఇలాంటి ఈజీ దానికి క్లైంబింగ్ చేయాలంట.
So beautiful.
నెక్స్ట్ టైం ఖచ్చితంగా చేద్దాం.